Uttarakhand Rudraprayag జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ప్రయాణికులతో వెళ్తున్న బస్సు ప్రమాదవశాత్తు అలకనంద నదిలో పడిపోయింది. ఈ ఘటనలో ఒకరు మరణించగా మరో పదకొండు మంది గల్లంతయ్యారు. ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న వెంటనే జిల్లా అధికారులు, పోలీసులు, సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఏడుగురు ప్రయాణికులను రక్షించారు. అయితే ఈ ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో మొత్తం కూడా పద్దెనిమిది మంది ప్రయాణికులు ఉన్నారని అధికారులు తెలిపారు. గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశామన్నారు. అందుకోసం గజ ఈతగాళ్లను రంగంలోకి దింపామని పేర్కొన్నారు. అయితే ప్రమాద సమయంలో బస్సు వేగంగా వెళ్తుందని, డ్రైవర్ నియంత్రణ కోల్పోవటం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు తమ ప్రాథమిక విచారణలో వెల్లడైనట్లుగా పోలీసులు వెల్లడించారు. మరోవైపు నదిలో నీటి ప్రవాహం వేగంగా ఉండటంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతుంది. మనం అక్కడ విజువల్స్ లో చూస్తూ ఉన్నాం కదా, అదే అలకనంద నది. అయితే అటువైపుగా కూడా బస్సు వైపు బస్సు వెళ్తూ ఉంది. జనరల్ గా ఘాట్ రోడ్డులో ప్రయాణం అనేది చాలా ప్రమాదకరము. అయితే డెఫినెట్గా కూడా ఆ రూట్లో డ్రైవర్లను ఎవరున్నా కానీ ఆ రూట్ ఆల్రెడీ అలవాటైన వాళ్ళని వాళ్ళని మాత్రమే ఆ రూట్లో వేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు బస్సు ప్రమాదవశాత్తు కూడా ఆ అలకనంద నదిలో పడిపోయింది. అయితే ఈ ఘటనలో ఒకరు మరణించారు, మరో పదకొండు మంది గల్లంతయ్యారు. అయితే ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న వెంటనే కూడా అధికారులు, పోలీసులు, సహాయక సిబ్బంది కూడా అక్కడికి చేరుకొని అయితే ప్రజెంట్ సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ఎట్టకేలకు ఏడుగురు ప్రయాణికులను అయితే రక్షించగలిగారు. కానీ ఈ ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో మొత్తం కూడా పద్దెనిమిది మంది ప్రయాణికులు ఉన్నారు. అయితే గల్లంతైన వారి కోసం ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రజెంట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అక్కడ ఉండి కూడా ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ అక్కడ కూర్చొని ఆ చిన్న బాబును కూడా మనం చూస్తున్నాం కదా, చేతులు జోడించి కూడా ఆ అబ్బాయి మా బాధపడుతూ ఉన్నాడు. అయితే ప్రజెంట్ ఇంకా మనం చూ విజువల్స్ లో మనం క్లియర్ గా చూడొచ్చు. అలకనంద నదిలో ఇంకా కూడా సహాయక చర్యలు అక్కడ కింద మొత్తం కూడా సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ పైన భాగం కూడా చాలా అంటే పల్టీలు కొడుతూ కూడా ఆ బస్సు కిందకు వెళ్ళిపోయి అలకనంద నదిలో పడింది. ఆ డిస్టెన్స్ కూడా లోతు కూడా లోయ లోతు కూడా చాలా ఎక్కువగా ఉంది. ప్రజెంట్ అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఈ ఘటనతోనైతే ట్రాఫిక్ స్తంభించిపోయింది. మరోవైపు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనిపించక వాళ్ళ ఫ్యామిలీ అయితే మొత్తం కూడా అక్కడ రోడ్డు మీద కూర్చొని ఇప్పుడు రోధిస్తున్న దృశ్యాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు ఒక ఏడుగురిని అయితే రక్షించారు. పద్దెనిమిది మంది ఉన్నారు మొత్తం కూడా. అందరూ ఒకళ్ళు చనిపోయారు అఫీషియల్గానే, మిగిలిన వాళ్ళు గల్లంత అవటం జరిగింది. వాళ్ళలో ఏడుగురిని అయితే ప్రజెంట్ రక్షించగలిగారు.
అయితే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందనేది కూడా తెలియటం లేదు. మరి వాళ్ళకు ప్రజెంట్ ఆ గల్లంతైన వాళ్ళ కోసం అయితే ఇప్పుడు గాలింపు చర్యలు మనం కొనసా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే డైరెక్ట్గా కూడా మధ్యలో చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ ఆ బస్సు మాత్రం పల్టీలు కొట్టుకుంటూ కింది దాకా వెళ్ళిపోవటం, అలకనంద నదిలో పడిపోవటం, ఇప్పుడు వాళ్ళకి గల్లంత అవటం అయితే ఇప్పుడు అక్కడ సంచలనంగా మారింది ఈ ఘటన. మరోవైపు తాడు సహాయంతో సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. వారిని రక్షించేందుకు ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. రోప్ సహాయంతో ఇప్పుడు అక్కడ సహాయక బృందాలు కూడా అక్కడికి చేరుకున్నాయి. చేరుకొని కూడా మొత్తం కూడా సహాయక చర్యలు అందిస్తూ ఉన్నాయి. మరోవైపు ఆ ఘాట్ రోడ్లో ప్రజెంట్ అయితే ట్రాఫిక్ మొత్తం కూడా ట్రాఫిక్ అయితే మొత్తం కూడా అక్కడే ఆగిపోయింది. ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. మరోవైపు అక్కడ ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు రోధిస్తూ ఉన్నారు. మొత్తం కూడా అసలు అదే టైంలో బస్సులో కూడా పద్దెనిమిది మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రజెంట్ ఆ పద్దెనిమిది మందిలో కూడా ఎవరైతే గల్లంతయ్యారో వాళ్ళ కోసం గజ ఈతగాళ్ళ సహాయంతోనైతే గజ ఈతగాళ్ళను కూడా రంగంలోకి దింపి ప్రజెంట్ అయితే, కానీ మనం చూడొచ్చు కదా వాటర్ ఫ్లో ఎంత ఎక్కువగా ఉందంటే అలకనంద నదిలో మనందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఆల్రెడీ కూడా అక్కడ వరదలు వరద వాటర్ పూర్తిగా కూడా వాటర్ ఉంది, వరదలు కొనసాగుతున్నాయి. కాశ్మీర్లో కూడా వరదలు ఇవన్నీ కూడా, అండ్ వర్షాకాలము వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. ఆ నీరు కూడా అంతే అలకనంద నదిలో తీవ్రంగా ప్రవహిస్తూ ఉంది. నీరు చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం కదా, వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఇదే టైంలో ఆ ఘాట్ రోడ్లో అదుపు తప్పి కూడా ఆ బస్సు కూడా ఆ లోయలో పడిపోవటము, లోయలో పడిన బస్సు అలకనంద నదిలో నదిలో పడింది. అదే టైంలో దాంట్లో పద్దెనిమిది మంది ఉన్నారు. అయితే ప్రమాద ప్రమాదం కూడా ఎందుకు జరిగిందంటే ఆ టైంలో బస్సు కూడా చాలా స్పీడ్గా వెళ్తుంది, డ్రైవర్ నియంత్రణ కోల్పోయాడు. అదే ప్రమాదానికి కారణమని ప్రాథమికంగానైతే ఇప్పటి వరకు జరిగిన విచారణలో వెల్లడైంది. మరోవైపు ఏమో నదిలో నీరైతే ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్న టైంలో సహాయక చర్యలు చేపట్టడం కూడా కష్టంగా మారింది. గజ ఈతగాళ్ళ సహాయం తీసుకున్నారు. గజ ఈతగాళ్ళ సహాయం తీసుకొని కూడా గల్లంతైన వాళ్ళ ఆచూకీ కోసం అయితే ప్రజెంట్ అయితే అక్కడ గాలింపు చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. సహాయక బృందాలు కూడా ప్రయత్నిస్తూ ఉన్నాయి. గల్లంతైన వారిని తెలుసుకునేందుకైతే ప్రజెంట్ ఇంకా చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ ఘటన జరగటం అయితే అక్కడ ఉన్న వారందరూ కూడా ప్రజెంట్ అక్కడ ఉన్న వారందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. మరోవైపు ట్రాఫిక్ ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. గాలింపు చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని గాలింపు చర్యలను అయితే ముమ్మరంగా కొనసాగిస్తుంది. మరోవైపు నది అలకనంద నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. మనం క్లియర్గా ఇమేజ్లో చూడొచ్చు, అసలు నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఒకవైపు మనకి తెలుసు వర్షాలు కూడా ఎక్కువగా పడుతూ ఉన్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్ప ఏర్పడనుంది, దానివల్ల కూడా వర్షాలు పడుతున్నాయి. మరోవైపు నార్త్ స్టేట్స్లో కూడా వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనైతే అక్కడ వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది ఆ అలకనంద నదిలో. ఇప్పుడు ప్రజెంట్ సహాయక చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. మరి గజ ఈతగాళ్ళ సహాయం కూడా తీసుకున్నారు. ఏ టైంకి వాళ్ళ ఆచూకీ లభ్యమవుతుంది అనేది కూడా డెఫినెట్గా మరి కొంత సమయం అయితే వేచి చూడాలి.